మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాజీ సీఎం జగన్ నివాసం వద్ద భద్రతతో ఏపీ ప్రభుత్వం మార్పులు చేపట్టింది. అదే తాడేపల్లిలోని జగన్ ఇంటి వద్ద ఉన్న ఐదు సెక్యూరిటీ చెక్ పోస్టులను పోలీసులు తొలగించేశారు. దీంతో ఇన్నాళ్లుగా ఉన్న ఆంక్షలన్నీ కూడా తొలగిపోయాయి. గతంలో హై సెక్యూరిటీ జోన్ గా ఉన్న జగన్ నివాస ప్రాంతం నేడు సాధారణ రహదారిగా మారింది. వాహనదారుల రాకపోకలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు అక్కడ ఉన్న టైర్ కిల్లర్స్ ను తొలగించారు. ప్రస్తుత జగన్ నివాసం వద్ద ఉన్న తాజా పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివ అందిస్తారు.
ప్రస్తుతం ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నివాసం వద్ద ఉన్నాం. నివాసం వద్ద నిన్నటి మొన్న వరకు హై సెక్యూరిటీ జోన్ పూర్తి స్థాయిలో ఐదు అంచెల బందోబస్తుని కొనసాగించారు. తాజాగా ఆయన నివాసం వద్ద ఉన్న అన్ని బందోబస్తులను పూర్తి స్థాయిలో తొలగించారు. అలాగే ఆయన నివాసం వద్ద ఉన్న హైడ్రాలిక్ గేట్లను కూడా ప్రస్తుతం తొలగించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. క్రేన్ సహాయంతో వీటన్నిటిని కూడా తొలగించారు. ప్రస్తుతం మొన్నటి వరకు గత వారం పది రోజుల కాలం వరకు కూడా ఇటు పూర్తి స్థాయిలో ఆంక్షలు ఉన్నాయి. ఆ తర్వాత దీన్ని ఏపీ సర్కార్ ఫ్రీ జోన్ చేసిన పరిస్థితి కనిపించింది. అయితే వైకాపా హయాంలో పూర్తి స్థాయిలో కూడా గుంటూరు జిల్లా తాడేపల్లి మాజీ సీఎంకు సంబంధించి కూడా పలు ఆంక్షలకి గురి చేసిన పరిస్థితి కనిపించింది. ప్రస్తుతం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంక్షలన్నింటినీ కూడా తొలగిస్తూ కొత్త సర్కార్ కీలకమైన నిర్ణయం తీసుకుంది. దీంతో ఈ రోడ్డు వైపుగా పూర్తి స్థాయిలో రాకపోకలకి, అంటే నాలుగు లైన్ల రహదారికి సంబంధించిన రాకపోకలు పూర్తి స్థాయిలో కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సాధారణంగానే మొత్తం కూడా ఏర్పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం ఒకసారి విజువల్స్లో కనుక చూసుకుంటే కనుక ఇక్కడ ప్రస్తుతం ఏదైతే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన నివాసం ఇక్కడ ఉంది. ఈ కింద మొత్తం మూడు స్టెప్పులుగా ఉన్నాయి. ఈ మూడు స్టెప్పులకు సంబంధించి కూడా క్రేన్ సహాయంతో కూడా ట్రైల్ కిల్లర్లని నిన్న మొత్తం కూడా తొలగించిన పరిస్థితి కనిపించింది. ఇక్కడ ఏదైతే ప్రస్తుతం ఒక సువో ఉందో ఇక్కడ ఒక పైపుని పెట్టారు. ఈ పైపుకి సంబంధించి కూడా హైడ్రాలిక్ గేటు అటు ఇటు జరగడానికి వాహనాలు రాకపోకలకు సంబంధించి వచ్చే వాటన్నిటిని కూడా ఆ వైపు నుంచి ఈ వైపుకి, ఈ వైపు నుంచి కూడా ఆ వైపుకి వాహనాలని పంపించేందుకు ఇక్కడ ఒక గేట్ని పెట్టడం జరిగింది. మొత్తం నాలుగు గేట్లను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఫస్ట్ గేట్ ఒకటి ఎంట్రీలో ఒక గేట్ ఉంటే మధ్యలో ఇక్కడ సెక్యూరిటీ గేట్ ఒకటి ఉంటుంది, మూడో గేటు మరొకటి ఉంటుంది. అలాగే ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు కూడా చర్యలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే వాహనాలు నిలుపుకుని వెళ్ళే కట్టర్ ట్రైల్ కిల్లర్లు ఏదైతే వీటన్నిటిని ఇప్పుడు కూడా తొలగించిన వాటన్నిటిని కూడా మనం విజువల్స్లో చూసుకోవచ్చు. ఇక్కడ హైడ్రాలిక్ సంబంధించి ట్రైలర్ ట్రైలర్ కిల్లర్స్ అని అంటారు కూడా వీటిని. వీటన్నిటిని కూడా నిన్న అర్ధరాత్రి మొత్తం కూడా పోలీస్ అధికారులు తొలగించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తం ఐదు స్టెప్పులుగా కూడా బందోబస్తు జగన్ నివాసానికి కలిగించారు. ఒక వాహనం లోపలికి రావాలంటే ఈ వైపు నుంచి, అంటే ప్రధానమైన రహదారి ఏదైతే ఉందో ఆ రహదారికి సంబంధించి లోపలికి రావాలంటే మొత్తం ఐదు చోట్ల వాహనాలకు సంబంధించి కూడా చెక్ పోస్ట్ మాదిరిగా కూడా ఇవన్నీ ఉంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. పూర్తి స్థాయిలో ఆంక్షల మధ్య ఇవన్నీ కూడా కొనసాగిన పరిస్థితి. సో ప్రధానంగా సెక్యూరిటీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేసుకున్న పరిస్థితి కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ మరొక సెక్యూరిటీకి సంబంధించి ఏదైతే పూర్తి స్థాయిలో ఒక వాహనం వస్తే కనుక ఆటోమేటిక్గా ఒక గేటు పైకి వస్తుంది, వెంటనే ఆ వాహనం వెళ్ళిపోయిన తర్వాత గేటు డౌన్ అవుతుంది. సో ఇక్కడ ఇటు ఒక రకమైన సెక్యూరిటీకి సంబంధించిన పర్పస్. సో మొత్తం మీద ఐదు రకాలకు సంబంధించిన సెక్యూరిటీ పర్పస్కి సంబంధించి కూడా కొనసాగుతుంది. ఇక్కడ సెక్యూరిటీకి సంబంధించిన అవుట్ పోస్ట్కి సంబంధించి ఒక ఒక కొంతమంది పోలీసులు కూడా ఇక్కడ విధులు నిర్వహిస్తారు. అక్కడ మరొక అవుట్ పోస్ట్ కూడా ఒకటి ఉంది. సో ఓవరాల్గా మొత్తం ఐదు ఆరు అవుట్ పోస్టులను కూడా ఇక్కడ అధికారులు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపించింది. ఎక్కడ రా ముఖ్యంగా ఏదైతే ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నామో ఈ రహదారిలోకి రావాలంటే ఫస్ట్ ఎంట్రీ వద్ద ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు ఆటో ఉన్న దగ్గర మరొక చెక్ పోస్ట్ ఉంటుంది. ఆ తర్వాత లోపలికి వచ్చిన తర్వాత మరొక ఎంట్రీ గేట్, అక్కడ వాహనాలకు సంబంధించి కూడా గేట్ ఉంటుంది. అక్కడ పూర్తి స్థాయిలో తనిఖీలు చేసిన తర్వాత ఆటోమేటిక్ గేట్ అక్కడ అదే జరుగుతుంటుంది. మూడో దానికి సంబంధించి మరొక హైడ్రాలిక్ సంబంధించి కిల్లర్లు అని చెప్పి కూడా వాటి అంటున్నారు. ఆటోమేటిక్గా అది పైకి లేసి కిందకి డౌన్ఫాల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో వీటన్నిటికి సంబంధించి కూడా హైడ్రాలిక్ బుల్లెట్ క్రేన్లతో క్రేన్ల సహాయంతో వీటన్నిటిని కూడా తొలగించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవన్నీ విద్యుత్ సహాయంతో పనిచేస్తాయి. వీటితో వీటితో పాటు రోడ్డుపై వేసిన రైన్ ప్లూర్ టెంట్లు, అలాగే రత్న పంపింగ్ స్కీమ్ పైపులో ఉన్న పోలీస్ చెక్ పోస్టులను సైతం కూడా మొత్తం పూర్తిగా తొలగించి వేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే తొలగించిన సామాగ్రి అన్నింటినీ కూడా మరొక చోట వినియోగించుకునేందుకు కూడా పోలీసు అధికారులు వేరే దగ్గరికి తీసుకువెళ్ళినట్లు కూడా తెలుస్తూ ఉంది. సో ఇది మొత్తం మీద చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి సీఎం నివాసం వద్ద కూడా గతంలో మాజీ సీఎం నివాసం వద్ద కూడా ఏర్పడిన గతంలో ఉన్న సెక్యూరిటీకి సంబంధించి ఆరు ఏడు అంచెల బందోబస్తు గతంలో కొనసాగింది. ప్రస్తుతం మాత్రం అటువంటి ఆంక్షలు ఏమీ లేకుండా సింగిల్ లైన్ ఆంక్షలతో మాత్రమే ఇక్కడ కొనసాగుతుంది. ఎటువంటి ఆంక్షలు లేవు. ఇది మామూలుగా సాధారణమైన ఒక రహదారిగా ఏదైతే ఉండవల్లి తాడేపల్లి నుంచి రేవేంద్రపాడు వెళ్లేందుకు కూడా ఈ రహదారిని పూర్తి స్థాయిలో నాలుగు లైన్ల రహదారిని కూడా వినియోగిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏదైతే మొత్తం హైడ్రాలిక్ సంబంధించి కూడా హై ప్రూఫ్ సెక్యూరిటీకి సంబంధించి అంటే బుల్లెట్ ప్రూఫ్ సెక్యూరిటీకి సంబంధించి కూడా మొత్తం ఒకవైపు నుంచి ప్రధానమైన రహదారి ఏదైతే ఉండవల్లి తాడేపల్లి నుంచి రావడానికి మొత్తం నాలుగు చోట్ల వరుసన చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తారు. అటువైపు నుంచి ఏదైతే రేవేంద్రపాడు నుంచి వైపు రావడానికి మరొక చెక్ పోస్ట్ని అయితే ఏర్పాటు చేశారు. సో మొత్తం మీద చూసుకుంటే మొత్తం నాలుగు చెక్ పోస్టులు ఒకవైపు నుంచి రావడానికి, అటువైపు నుంచి రావడానికి రెండు చెక్ పోస్టులు, మొత్తం అన్ని చెక్ పోస్టులను కూడా హైడ్రాలిక్ కిల్లర్ని మొత్తాన్ని కూడా నిన్న అర్ధరాత్రి పూట పోలీసులు తొలగించినట్లు కూడా తెలుస్తూ ఉంది. మరికొద్ది సేపట్లోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు పర్యటన ముగించుకొని తాడేపల్లికి రాబోతున్నారు. ఆయన వస్తున్న నేపథ్యంలో వీటన్నిటిని కావాలనే తొలగించారని చెప్పి కూడా వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపిస్తున్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంకా ఈ స్థాయిలో సెక్యూరిటీ ఎందుకు కలిగించాలనేది టీడీపీ నేతలు అయితే ప్రధానంగా చెప్తున్న పరిస్థితి మరొక వైపు కనిపిస్తూ ఉంది. ఏదేమైనా సరే గతంలో పూర్తి స్థాయిలో హై సెక్యూరిటీ జోన్గా ఈ ప్రాంతంలోకి ఒక వ్యక్తి రావాలంటే ఐదారు చెక్ పోస్టులను తనిఖీ చేసుకున్న తర్వాతే లోపలికి అప్పటి ముఖ్యమంత్రి నివాసానికి వెళ్ళే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు మాత్రం అటువంటి పరిస్థితి ఏం లేదు. గతంలో ఉన్న సెక్యూరిటీ వింగ్స్, సెక్యూరిటీ విభాగాలు, అలాగే ఏదైతే చెక్ పోస్టులు ఐదు చెక్ పోస్టులు ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగించడం జరిగింది. సాధారణమైన వ్యక్తులకి ఏ రకమైన భద్రత ఉంటుందో ప్రస్తుతం అదే రకమైన భద్రత ఉంది. మరొక వైపు మాజీ ముఖ్యమంత్రి నివాసానికి ప్రైవేట్ సెక్యూరిటీ ముప్పై నుంచి నలభై మందితో ఒక ప్రైవేట్ సెక్యూరిటీ విభాగాన్ని ఏర్పాటు చేసుకుని వారు ప్రస్తుతం అయితే విధులు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం పోలీసులకు సంబంధించి ఒక పది నుంచి పదిహేను మంది పోలీసులు కూడా ప్రస్తుతం ఇక్కడ విధులు నిర్వహిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. మరి లోపల ఎంతమంది ఉన్నారో తెలియదు. ఈ పది పదిహేను నుంచి మంది విధులకు సంబంధించి కూడా త్వరలోనే హోంశాఖ సమీక్ష చేసి ఇక్కడ ఎంతమంది అవసరం ఏమిటి అనే దానికి సంబంధించి కూడా రూట్ మ్యాప్ తయారు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Over to studio.